అద్దంకి తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు చేస్తున్న సమ్మె ఈ రోజు విరమించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా సిఐటియు నాయకులు సిహెచ్ గంగయ్య మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు అన్నిటికీ సానుకూలంగా స్పందించి నాయకులకు చర్చలకు పిలిచి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ తమ విధుల్లో చేరాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు సిఐటియు నాయకులు వారికి మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అందరూ వద్దులే, అందరూ వద్దులే.
వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. పోరాడి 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 సాధిస్తాం, పోరాడి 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 తీరుతాం.
తీసాం, తీసాం. ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొని.
ఇద్దరు ముగ్గురు కాదు.
అమ్మ ఒక ఇద్దరు నిలబడండి.
రాజకీయ పార్టీలు మన వైపు చూసే విధంగా మన పోరాటం నడిచింది. అంత విజయం మనం సాధించాం. అందుకని మీ అందరికీ ముఖ్యంగా మీరందరూ ఐక్యంగా ఉండి ఈ రాష్ట్రంలో అంగన్వాడీల ఐక్యత గర్వపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకని మనం మీరు పోరాడి విజయం సాధించిన దాంట్లో చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మీడియా మనం అన్ని కార్యక్రమాల్ని మనం చేసినటువంటి మనకు సూచనలు ఇస్తూ మన కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేసే దాంట్లో ముఖ్యంగా మీడియా మనకి సహకరించింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రజా సంఘాలు వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మీడియా సహకరించింది. దానికి సంబంధించి లబ్ధిదారులు కూడా అనేక ఇబ్బందులు వచ్చినా కూడా అంగన్వాడీలు విజయం సాధించే దానిలో ఆ లబ్ధిదారుల పాత్ర కూడా ఉంది. అందుకని ఈ పోరాటం విజయం సాధించడానికి పరోక్షంగా అందరికీ చాలా సహకరించారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఏదైనా సందర్భాలప్పుడు ఏదైనా రాస్తారోకలు అట్లాంటి సందర్భంలో కూడా అసౌకర్యం ఉన్న వాళ్ళు సహకరించారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పట్టణంలో ప్రజలతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా మద్దతు తెలియజేసినాయి. అదేవిధంగా ఇక్కడ పోరాడుతున్నటువంటి వాళ్ళకి నిధి ఎవరు చేతనైన సహాయం కూడా నిధి కూడా ఇచ్చి వాళ్ళకి ఫండ్ రూపంలో ఇచ్చి పరోక్షంగా కూడా సహకరించారు. వాళ్ళందరికీ ఈ పోరాటం, అంగన్వాడీలు చేసినటువంటి పోరాటం ఈరోజు ఒక కనువిప్పుగా ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీల డిమాండ్స్ని పరిష్కరించే దానికోసం చొరవ చూపిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఈ కార్యక్రమంలో పాల్గొని మద్దతు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తంగిరాల వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం. ఈ రోజు నుండి అంగన్వాడీలు సమ్మె విరమించి విధుల్లోకి చేరబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న ఏ ఉంటే వాటిని అన్నిటి సరిదీసుకొని ఈ రోజు నుంచి అంగన్వాడీలు విధుల్లోకి చేరి వాళ్ళ డ్యూటీలు చేస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.